కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అఖండ రాజయోగం కలగబోతుంది. మీకు అమ్మవారు ఇష్టమున్నట్లయితే ఈ వీడియోని లైక్ చెయ్యండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కుంభరాశి వారికి జీవితంలో అరుదైన శుభ పరిణామాలను అందించే మహత్తర సంవత్సరమవుతుంది. ఎందుకంటే ఈ ఏడాది మీ జాతకంలో ఏర్పడుతున్న శక్తివంతమైన అఖండ రాజయోగం కారణంగా అధికార, ప్రతిష్ఠ, ప్రభావం మరియు అదృష్టమన్నీ ఒకేసారి మీ వైపు తిరుగుతాయి. మీరు ఇప్పటివరకు చేసిన కృషి ఈ సంవత్సరం పెద్ద గుర్తింపును పొందుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నత పదవులు, కీలక బాధ్యతలు లేదా అధికారపూరిత మార్పులు కలగవచ్చు. వ్యాపారస్తులకు పెద్ద ఒప్పందాలు, ప్రభుత్వ లేదా కార్పొరేట్ సంబంధాలు ఏర్పడి వ్యాపారం కొత్త స్థాయికి చేరుతుంది. ఆర్థికంగా అనుకోని లాభాలు, ఆదాయ వృద్ధి, స్థిరాస్తుల యోగం కనిపిస్తాయి. అప్పులు, ఆలస్యాలు, అడ్డంకులు తొలగిపోయి నిర్ణయాలు ధైర్యంగా తీసుకునే స్థితి వస్తుంది. కుటుంబ జీవితం గౌరవంతో సాగి ఇంట్లో శుభకార్యాలు, సంతోషకరమైన మార్పులు చోటు చేసుకుంటాయి. దాంపత్యంలో పరస్పర గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా శక్తి, ఆత్మవిశ్వాసం పెరిగి మానసికంగా నాయకత్వ లక్షణాలు బలపడతాయి. ఆధ్యాత్మికంగా ధర్మం, న్యాయం, సేవ భావనలపై ఆసక్తి పెరుగుతుంది. మొత్తంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కుంభరాశివారికి అఖండ రాజయోగ ప్రభావంతో పేరు, స్థానం, ప్రభావాన్ని శాశ్వతంగా స్థిరపరచే జీవితాంతం గుర్తుండిపోయే స్వర్ణాధ్యాయంగా నిలుస్తుంది. ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇంటి సమస్యలు, కోర్టు సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారికి కాల్ చేయండి. మరుగుమందు ఇవ్వబడును, చేతబడి నివారణ చేయబడును.